ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు గుడ్ ఫ్రైడేను కొనియాడుతున్నాం. మన ప్రభు శిలువ మరణాన్ని ఈరోజు స్మరిస్తున్నాం. మన ప్రభు మన నిమిత్తం ఎన్నో బాధలను అనుభవించారు, అవమానాలను పొందారు. చివరకు ఒక బందిపోటు దొంగగా, విప్లవకారుడుగా శిలువపై చంపబడ్డారు. ఈ దినం మనం ఆయన శిలువ మార్గాన్ని గూర్చి ధ్యానం చేసుకోవాలి. ఆయన అట్టి మరణము ఎందుకు పొందవలసి వచ్చిందో ధ్యానం చేయాలి. ఆయన మన నిమిత్తము అట్టి మరణాన్ని పొంది ఉన్నాడు కాబట్టి ఈరోజు ఆయన మన నుండి ఏమి కోరుచున్నారో ధ్యానం చేయాలి. శిలువ ప్రేమకు చిహ్నం. శిలువ మరణము యేసుకు మనపై గల ప్రేమకు నిదర్శనం. పునీత పౌలు యేసు మరణాన్ని గూర్చి ప్రస్తావించినప్పుడల్లా ఆయన ప్రేమకు అగ్రస్థానాన్ని ఇస్తున్నారు. మానవులపై గల ప్రేమ వలననే యేసు తనను తాను అట్టి మరణానికి అప్పగించుకున్నారు. క్రీస్తు మనలను ప్రేమించినందుచేతనే దేవుని సంతోషపరచు సువాసనతో కూడిన అర్పణగను బలిగను మన కొరకై తన ప్రాణములను సమర్పించెను. అట్లే మీరును ప్రేమతో వర్తింపుడు. ఎఫెసీయులకు రాసిన లేఖ ఐదో అధ్యాయము రెండో వచనము. క్రీస్తు మన ఎడల చూపిన ప్రేమలో పిత ప్రేమ కూడా వ్యక్తమవుతుంది. నీతిమంతుని కొరకు కూడా ప్రాణములు ఇచ్చుట అంత సులభము కాదు. బహుశా సత్పురుషుని కొరకు ఒకడు తన ప్రాణములు ఇయ్య సిద్ధపడునేమో, కానీ మనము పాపాత్ములై ఉన్నప్పటికీ క్రీస్తు మన కొరకై మరణించును కదా. ఇట్లు దేవుడు మనపై తనకున్న ప్రేమను చూపుచున్నారు. పునీత పౌలు రోమీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము ఏడు వచనము మరియు ఎనిమిదవ వచనము. మరొక చోట ఆయన తన సొంత కుమారుని కూడా మనందరి కొరకై సమర్పించ వెనుదీయలేదు, మరి ఇతరమైన సమస్తమును కూడా మనకు ఉచితముగా ఇచ్చివేయడా అని మనం వింటున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క వాక్యాన్ని రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో చదువుకుంటున్నాం. యేసుక్రీస్తు ఈ విధంగా శిలువ మరణం చెందటం పిత చిత్తమా? పిత ఇట్టి క్రూరమైన మరణాన్ని కోరునా? దయామయుడైన ప్రేమపూరితుడైన దేవుడు ఇట్టి కార్యాన్ని ఎప్పుడూ కోరడు. ఆయన కోరేది మానవ సంరక్షణ, సౌభాగ్యమే గాని మానవుల రక్తం లేక దానికి బదులుగా తన కుమారుని రక్తము కాదు. రక్తాన్ని కోరేవాడు దేవుడు కానేరడు.
యేసుక్రీస్తు నిజంగా పిత చిత్తాన్ని నెరవేర్చటానికే ఈ లోకానికి వచ్చాడు. అయితే పిత చిత్తం తన కుమారుడు చెల్లాచెదురైన మానవులందరినీ ప్రోగు చేసి వారికి నూతన జీవాన్ని ప్రసాదించాలనే గాని తనను తృప్తిపరచటానికి శిలువపై క్రూర మరణము పొందాలని కాదు. నేను పరలోకము నుండి దిగివచ్చినది నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటకే గాని నా ఇష్టానుసారము చేయుటకు కాదు. ఆయన నాకు వసగినదేదియు పోగొట్టుకొనక అంతిమ దినమున దానిని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తము. కుమారుని చూచి విశ్వసించు ప్రతివాడు నిత్యజీవం పొందుటయే నా తండ్రి చిత్తము. అంతిమ దినమున నేను వానిని లేపుదును. యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నుండి నలభై వచనం వరకు. పతనమైన మానవుని ఉద్ధరించటమే దేవుని కోరిక. పాపానికి బానిసైన మానవునికి విముక్తిని, పాప క్షమాపణను, నూతన జీవాన్ని, మరణం తర్వాత శాశ్వత జీవితాన్ని ప్రసాదించటానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చారు. యేసు ప్రభు తన కార్యసాధనలో అనేక అవరోధాలను ఎదుర్కొనవలసి వచ్చింది. సైతాను శక్తులు ఆయనకు అడ్డుగోడలుగా నిలిచాయి. ప్రజల మధ్య నీతి, న్యాయము, ప్రేమ, సోదరభావంతో కూడిన జీవితాన్ని స్థాపించటానికి యేసు ప్రభు వచ్చారు. ఇట్టి కార్యానికి విరోధంగా ఉన్న భావాలను, చట్టాలను, వ్యక్తులను ఆయన ఎదుర్కొనవలసి వచ్చింది. మనిషి కంటే చట్టాలకే ఎక్కువ విలువలిచ్చే అధికారులను ఆయన ఎదుర్కొనవలసి వచ్చింది. అప్పుడు ఆ దుష్టశక్తులు ఆయన దాడికి తాళలేక ఆయన్ని చంపటానికి మంతనాలు చేశారు. అబద్ధపు సాక్ష్యాలతో అన్యాయంగా ఆయనపై నేరారోపణ జరిపి ఆయన్ని శిలువపైకి ఎక్కించారు. కనుక శిలువ మరణము యేసు ప్రభుకి ఈ సందర్భం వల్ల సంబంధించిందే గాని పిత కోరినందువల్ల కాదు. ప్రియా మిత్రులారా, పిత తన కొసగిన కార్యాన్ని నెరవేర్చటానికి యేసు ఎన్ని అవరోధాలు వచ్చినా ఏమాత్రము కూడా వెనుదిరగలేదు. బానిసత్వం నుండి మానవుని విముక్తి చేయటంలో యేసు అధికారులకు భయపడలేదు, కష్టాలకు వెనుకాడలేదు. తాను చేపట్టిన కార్యాన్ని మధ్యలో వదిలేయటానికి ఇష్టపడలేదు.
చివరకు తన ప్రాణాన్ని సహితము దారపోయటానికి సిద్ధమై అధికారులు విధించిన శిలువ మరణానికి గురయ్యారు. యేసు తాను ఎన్నుకున్న కార్యసాధనకై, అనగా తండ్రి తనకు అప్పగించిన పనిని నెరవేర్చటానికై కష్టాలన్నింటినీ భరించటానికి, తన ప్రాణాన్ని అర్పించటానికి సిద్ధమయ్యారు. చివరకు తన కార్యాన్ని తన రక్తముతో సాధించారు. అనగా తన కార్య సాధనలో దుష్టశక్తులతో ఆఖరి వరకు పోరాడి మరణించారు. యేసు శిలువ మరణాన్ని ఈ కోణంలో చూస్తే అది పితచిత్తమని భావించవచ్చు. దేవుడు కోరింది మానవుని సంరక్షణే కానీ తన కుమారుని శిలువ మరణం కాదు. అయితే ఈ కార్యసాధనలో క్రీస్తు ప్రభు శిలువ మరణానికి గురి కావలసి వచ్చింది. కాబట్టి అట్టి మరణము దేవుని ప్రణాళికలో ఒక భాగం అని చెప్పవచ్చు. ప్రియ మిత్రులారా, యేసు చేసిన పోరాటాన్ని ఆయన శిష్యులమైన మనము ఇప్పుడు కొనసాగించాలి. మరణాన్ని జయించి ఉత్థానుడైన యేసు సైతానును ఓడించి మానవాళికి నూతన జీవాన్ని ప్రసాదించినప్పటికీ సైతాను శక్తి మానవ జీవితాన్ని ఎప్పుడూ వెంటాడుతూనే ఉంది. ఇప్పుడు మనం యేసు ప్రసాదించే జ్ఞానబలముతో మన పోరాటాన్ని కొనసాగించాలి. సంఘములో అవినీతి, అన్యాయం, పేదరికం, బానిసత్వం, వ్యాధి బాధలు మొదలైనవన్నీ సైతాను ప్రభావమే. మనం కూడా మానవుని ఉద్ధరించటానికి కంకణము కట్టుకోవాలి. సంఘములో శాంతి, సోదరభావం, ప్రేమ, నీతి, న్యాయం స్థాపించటం మన ధ్యేయం. మానవుడు దేవునితోనూ తోటివానితోనూ సత్సంబంధం కలిగి అన్ని విధాలా ఎదిగేటట్లు చేయటం మన క్రైస్తవ ధర్మం. దుష్టశక్తులు క్రీస్తును ఎదుర్కొన్నట్లే మనల్ని కూడా ఎదుర్కొంటాయి. ఆ శక్తులు మన కార్యసాధనలో అడ్డుగోడలుగా నిలుస్తాయి. అయితే మనం భయపడి వెనకాడకూడదు. మన ప్రభు జీవము, శక్తి ఇప్పుడు మనలో ఉన్నవి కాబట్టి ఆయన వలె మనము కూడా మన కార్యసాధనలో ఎట్టి కష్టాలు వచ్చినా వాటిని భరించటానికి సిద్ధముగా ఉండాలి. ఈ విధంగా తమ ప్రాణత్యాగం చేసిన మహానుభావులు, పుణ్యపురుషులు చరిత్రలో ఎందరో ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మానవునికి నిండు జీవితాన్ని ప్రసాదించటమే యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవిత ధ్యేయం. నేను జీవమిచ్చుటకును దానిని సమృద్ధిగా ఇచ్చుటకును వచ్చి ఉన్నాను అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను సువార్త పదవ అధ్యాయము పదవ వచనము. మానవుని జీవిత అభివృద్ధికి ఎన్నో ఆటంకాలు ఉన్నాయని యేసు ప్రభుకు తెలుసు.
ఆటంకాలను తొలగించి మానవుని స్వేచ్ఛాజీవిగా చేయటానికి, శక్తిని ప్రసాదించటానికి యేసు ప్రభు వచ్చారు. ఆటంకాలన్నిటిలో ముఖ్యమైనది మానవుని హృదయంలో ఉన్న దుష్టశక్తి, అనగా స్వార్థం అనే పాపం. అట్టి శక్తిని విచ్ఛిన్నం చేయదలిచాడు యేసు ప్రభు. మానవుని పాపానికి పరలోకము నుండి మన్నింపు కొనితెచ్చాడు. యేసుక్రీస్తు బోధలో ముఖ్యమైన విషయము పాపపు మన్నింపు. మానవుడు చేసిన పాపాన్ని క్షమించటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడని యేసు ఎలుగెత్తి చాటారు. దాన్ని నిరూపించటానికై యేసు పాపులను చేరదీసి వారితో భుజించారు. ఆయన పాపుల పశ్చాత్తాపానికై, పరివర్తనకై ఎప్పుడూ ఎదురు చూస్తున్నాడని తెలియచేశాడు. మానవుని పాపాలను మన్నించి దేవునితో, తోటి మానవునితో మంచి సంబంధం ఏర్పాటు చేయటానికి యేసు ఈ లోకానికి వచ్చారు. అందునిమిత్తమే తన ప్రాణాన్ని ధారపోశారు. ప్రియా మిత్రులారా, పూర్వవేదములో సీనాయి పర్వతం వద్ద యావే ప్రభువుకు ఇజ్రాయేలీ ప్రజలకు మధ్య వడంబడిక జరిగింది. ఆ వడంబడికలో యావే ప్రభు ఇజ్రాయేల్ ప్రజల ప్రత్యేక దేవునిగా ఉండి వారిని కాచి కాపాడుతానని వాగ్దానం చేశారు. ఇజ్రాయేల్ ప్రజలు యావే ప్రభు ఆజ్ఞలను పాటిస్తూ ఆయన ప్రత్యేకమైన ప్రజలుగా జీవిస్తామని వాగ్దానం చేశారు. ఈ వడంబడిక ఒక మతపరమైన కార్యము ద్వారా ధృవీకరించబడింది. మోషే ఒక పశువును బలిగా అర్పించి ఆ పశువు రక్తాన్ని యావేకు చిహ్నంగా ఉన్న పీఠం పైన, దాని చుట్టూ కూడి ఉన్న ప్రజలపైన చల్లాడు. రక్తాన్ని చల్లటం ద్వారా యావే ప్రభు ఇజ్రాయేలీ ప్రజలు ఒకే జీవములో ప్రవేశించారని, ఉభయలు కట్టుబడి జీవిస్తారని మోషే సూచించాడు. అట్లే ఇప్పుడు యేసుక్రీస్తు ద్వారా దేవునికి మానవులకు మధ్య ఒక నూతన వడంబడిక జరిగింది. ఈ వడంబడిక క్రీస్తు మధ్యవర్తిత్వం ద్వారా ఆయన రక్తం వలన జరిగింది. ఈ వడంబడికలో మానవులు పాటించవలసింది దేవుని ప్రేమ, సోదర ప్రేమ అనే ఆజ్ఞను మాత్రమే. క్రీస్తును విశ్వసించే వారంతా దేవుని జీవితంలో జీవిస్తుంటారు. క్రైస్తవులంతా ప్రేమతో కూడిన ఒక సంఘముగా జీవించాలని మన ప్రభు యొక్క కోరిక. అదే శ్రీసభ.
మానవులందరకు శ్రీసభ ప్రేమకు చిహ్నంగా ఉండాలని ప్రభు కోరుచున్నారు. పరస్పర క్షమాపణ, ప్రేమ క్రైస్తవుల మధ్య ఎప్పుడూ ఉండాలి. దేవుడు క్రీస్తునందు మన పాపాలను క్షమించినట్లే మనము మన సోదరుల పాపాలను మన్నించటానికి సిద్ధంగా ఉండాలి. అయితే శ్రీసభ జీవించేది మానవాళి శ్రేయస్సు కొరకే గాని తన కొరకు కాదు. క్రీస్తు ప్రభు చూపిన మార్గములో శ్రీసభ పయనిస్తూ సంఘములోని అవినీతిని, అన్యాయాన్ని, పేదరికాన్ని, బానిసత్వాన్ని, అక్రమాలన్నిటినీ పోగొట్టడానికి కృషి చేయాలి. మానవులంతా దేవుని ప్రజలుగా జీవించేటట్లు ఒకరి ఎడల ఒకరు సహోదర ప్రేమతో మెలిగేటట్లు శ్రీసభ కృషి చేయాలి. దీనికి ఆటంకంగా ఉన్న శక్తులపై పోరాటం జరపాలి. ఇది ప్రతి క్రైస్తవుని యొక్క బాధ్యత. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు పరిశుద్ధుడవు ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభు, ఈ రోజున గుడ్ ఫ్రైడేను కొనియాడుతున్నాం. నీ కుమారుడు యేసు క్రీస్తు ప్రభు మా రక్షణార్థం సిలువలో మరణించాడు. ప్రభువా, ఆయన యొక్క శ్రమలను, మరణాన్ని ధ్యానం చేసుకుంటూ మా పాపాల కొరకు పశ్చాత్తాపడే గొప్ప విశ్వాసాన్ని, మంచి మనసును మాకు ప్రసాదించండి. ప్రభువా, గుడ్ ఫ్రైడే వేడుకల ద్వారా లోకమంతా కూడా క్రీస్తును, క్రీస్తు యొక్క ప్రేమను తెలుసుకునేటట్లు చిత్తగించమని కూడా వేడుకుంటున్నాం. ప్రభువా, ఈ గుడ్ ఫ్రైడే వేడుకల్లో పాలు పంచుకుని క్రీస్తు యొక్క శ్రమలను ధ్యానం చేస్తున్న ప్రతి వారిని కూడా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.